ఓం నమ శివాయ. హాయ్ అండి అందరికీ. నేను మీ అందరికీ ఈరోజు ఒక మంచి టెంపుల్ చూపిస్తానండి. చాలా మహిమగల టెంపుల్, స్వయంభు సిద్దేశ్వర స్వామి టెంపుల్ అండి. మా నాన్న వెళ్ళేవాడు చిన్నప్పటి నుంచి, మేము వెళ్తున్నామండి ఈ టెంపుల్కి. మనకి ఎలాంటి కష్టం బాధ ఉన్నా ఇక్కడికి వెళ్తే కొంచెం చాలా ప్రశాంతంగా ఉంటుందండి. అదే మన జనగామ జిల్లా బచ్చన్నపేట మండలంలో సిద్ధులగుట్టలో ఉన్న సిద్ధేశ్వర స్వామి టెంపుల్ అండి. టెంపుల్ మాత్రం చాలా చాలా బాగుంటుందండి. మొత్తం పచ్చదనం, చెట్లు, గుట్టల మధ్యలో స్వామివారు ఉంటారండి. మనం స్టార్టింగ్ ఎక్కగానే ఇలా కమాన్ వచ్చి పైన శివపార్వతులు కనిపిస్తారండి. మనం ఈ మెట్ల మార్గం ద్వారా పైకి చేరుకోవాలండి. స్వయంభూలింగం అండి సిద్ధేశ్వర స్వామి టెంపుల్ స్వయంభూ అండి. జనగామ జిల్లా బచ్చన్నపేట మండలం సిద్ధులగుట్టలో ఉంటుందండి ఈ సిద్ధేశ్వర స్వామి టెంపుల్. మనం మెట్లు ఎక్కాక స్టార్టింగ్ మనకు విఘ్నేశ్వర స్వామి కనిపిస్తాడండి. మనం వినాయకునికి దండం పెట్టుకొని లోపలికి వెళ్తే ఇలా ఉంటుందండి రేకుల షెడ్డు. మనం ఇక్కడ కాళ్ళు కడుక్కొని లోపలికి వెళ్ళాలండి. చాలా చాలా పవర్ఫుల్ టెంపుల్ అండి. మనకి 1693లో శ్రీ మహంత అనే భక్తునికి కలలో దేవుడు కనిపించి ఈ కొండలలో నేనున్నానని చెప్పాడండి. అప్పుడు తనకి మనకి కొబ్బరి చిప్ప అంత సైజులో శివలింగం కనబడిందండి. ఇప్పుడు ఈ శివలింగం మనకి 1 ఇయర్కి చింతాకు పరిమాణంలో శివలింగం పెరిగి ఇప్పుడు నేను చూపించే సైజుకి దేవుడు ఉన్నాడండి. అప్పుడు చేపించిన ఆభరణాలు దేవునికి పట్టట్లేదండి. ప్రతి 1 ఇయర్కి ఒకసారి చింతాకు పరిమాణంలో దేవుడి సైజు పెరుగుతుందండి. ఈ మెట్ల మార్గం ద్వారా వెళ్తే పైన కోనేరు ఉంటుందండి. మనకి ఇలా ఎంట్రన్స్ రాగానే స్టార్టింగ్ శివుని ముందు నందీశ్వరుడు ఉంటాడండి. మేము వెళ్ళింది సోమవారం ఏకాదశి అండి. ఆ రోజు వ్రతాలు కూడా ఉన్నాయంట. మేము అభిషేకం చేయించుకున్నాము. ఎంట్రన్స్ అండి. ఓం నమో సిద్ధేశ్వరాయ నమః. ఇలా గుహ మధ్యలో దేవుడు ఉంటాడండి. ఇక్కడ పక్కన వరండాలో పూజలు అవుతాయండి. హోమాలు, వ్రతాలు అన్నీ అవుతాయండి. ఇక్కడ వెనక సైడు మన కాలభైరవ స్వామి టెంపుల్ ఉందండి. ఉపాలయం కాలభైరవ స్వామి టెంపుల్ అండి.
మమ్మీ ఆడుకోవడానికి వెళ్తున్నా.
మేము దీపాలు వెలిగించుకున్నామండి. అభిషేకానికి టైం ఉంది కొంచెం. చాలా రష్ ఉందండి. సోమవారం ఏకాదశి కదండి. నిజ ఏకాదశి అంటే ఈరోజు. మాకు తెలియదు, అనుకోకుండా వచ్చాము. మాకు మ్యారేజ్ డే ఉందని వచ్చాము. మాకు రెండు కలిసి వచ్చాయండి, సోమవారం ఏకాదశి. కానీ చాలా హ్యాపీగా ఉంటుందండి ఇక్కడికి వస్తే. మనకి ఎలాంటి కష్టం బాధ ఉన్నా కూడా ఇక్కడ దేవునికి దండం పెట్టుకుంటే తీరిపోతాయండి. చాలామంది ఏమన్నా దీర్ఘకాలిక వ్యాధులు ఉన్న వాళ్ళు కూడా ఒక 41 డేస్ 21 డేస్ ఇక్కడే ఉండి నిద్ర చేసి స్వామివారికి సేవ చేసుకుంటారండి. ఇక్కడ ఈ గుట్టలో సిద్ధులు జపాలు చేసుకునే వాళ్ళంటండి. పైన కూడా గుహలు ఉన్నాయి. పైన కోనేరు ఉంటుందండి. ఆ కోనేరు నీటితో స్వామికి అభిషేకం చేసి సిద్ధులు జపాలు చేసుకునే వాళ్ళంటండి. అందుకే దీనికి సిద్ధుల గుట్ట అని పేరు వచ్చింది. సిద్ధేశ్వర స్వామికి సిద్ధులు పూజ చేసుకునే వాళ్ళంటండి అప్పట్లో. మేమందరం దీపాలు వెలిగించేసాము. దీపాలు వెలిగించేసి అభిషేకానికి రెడీ పెట్టుకున్నామండి. ఇంటి దగ్గర నుంచే తెచ్చుకున్నామన్నీ. ఇంటి దగ్గర అయితే మనకి ఆవు పాలు స్వచ్ఛంగా దొరుకుతాయి కదా అని ఇక్కడ కూడా ఇస్తారండి. ఆవు పాలు అన్నీ, పసుపు కుంకుమ, అభిషేకానికి కావాల్సిన ఐటమ్స్ అన్నీ ఇస్తారు. 300 తీసుకుంటారు. అభిషేకం ఛార్జ్ 400 అండి. అభిషేకాలు అన్నీ అయిపోయాక అన్నపూజ కూడా చేస్తారండి. అన్నపూజ తర్వాత వ్రతాలు ఉన్నాయి. ఈరోజు సోమవారం కదా, చాలా అభిషేకాలు ఉన్నాయండి. ఇక్కడ మనల్ని శివలింగాన్ని ముట్టుకొని ఇస్తారండి. మన చేతితో అభిషేకం చేపిస్తారు. చాలా మంచిగా అనిపిస్తుందండి ఇక్కడ అభిషేకము. మా నాన్నగారు లేరు కదండి చిన్నప్పటి నుంచి. చాలా పవర్ఫుల్ దేవుడు అండి. మనకు 1 ఇయర్కి చింతాకు పత్రంలో శివలింగం వెలుగుతుందండి. స్వయంభూ శివలింగం అండి. అభిషేకం అయిపోయాక మేము కాలభైరవ స్వామి టెంపుల్కి వచ్చామండి. వెనక సైడ్ ఉపాలయం అండి, కాలభైరవ స్వామి టెంపుల్. ఇక్కడ పసుపు కుంకుమ అన్ని సమర్పించుకొని ఒకసారి టెంపుల్కి వచ్చి సిద్ధేశ్వర స్వామిని దర్శనం చేసుకోండి. ఇక్కడ కోతులు కూడా చాలా ఉంటాయండి. ముడుపులు కూడా కడతారండి ఇక్కడ చాలామంది. ఇక్కడ కొబ్బరికాయలు కొట్టాలండి. వెనక నుంచి దేవుని చూపిస్తాను చూడండి. ఇది వెనక ద్వారం, మేము వెళ్ళింది ముంగటి ద్వారం అండి. చాలా కోతులు ఉంటాయి. గుడి మొత్తం ఇలా ఉంటుంది. మీకు టైం ఎక్కువ ఉంటుందని స్పీడ్గా చూపించానండి. స్తంభాలు ఉంటాయండి ఇలా గుళ్ళో.
చూడండి, వ్రతాలు స్టార్ట్ అవుతున్నాయి. చాలా రష్ ఉంది. మాకు అభిషేకం అన్నీ అయిపోయాక ఆర్యవైశ్య సత్రం ఉందండి, అక్కడికి వచ్చేసాము. ఇంకా పేర్లు రాయించుకొని లంచ్ టైం అయిపోయాక కొంచెం రిలాక్స్ అయిపోయి వెళ్ళిపోయామండి. కానీ చాలా ప్రశాంతంగా ఉంటుంది. ఒకసారి మీరు విజిట్ చేయండి. మన బచ్చన్నపేట మండలం, జనగామ జిల్లాలో ఉంటుందండి సిద్ధులగుట్ట. మన ఉప్పల్ బస్ స్టాండ్ నుంచి డైరెక్ట్ బస్ ఉంటుందండి 8 ఓ క్లాక్కి కొడవటూరికి. కొడవటూరు అని కూడా పిలుస్తారండి. మార్నింగ్ 8కి ఒక బస్సు ఉంటుందండి. తర్వాత కూడా ఇంకొక బస్సు ఉంటుంది, అది తెలియదు. ఆర్యవైశ్య సత్రంలో వాసవి మాతకి దండం పెట్టుకుని కొద్దిసేపు రిలాక్స్ అయ్యామండి మేము. భోంచేసి బయలుదేరాము. ఇంకా మా అక్క వాళ్ళు మేము కలిసి వచ్చాము. ఇక్కడ చాలామంది 41 డేస్, 21 డేస్ కూడా ఉండి ఏదైనా దీర్ఘకాలిక వ్యాధులు ఉన్న వాళ్ళు ఉండి దేవుణ్ణి పూజ చేసుకుంటారండి. చాలామందికి నయం కూడా అయింది. ఇక్కడ ఆవు ఉంటే కొంచెం బెల్లం అవి పెట్టామండి మేము. బెల్లపప్పాలు తీసుకెళ్ళాము. కొన్ని ఆవుకు పెట్టి ప్రదక్షిణాలు చేసామండి. అక్కడ నేరేడు చెట్టు ఉంది. ఎన్ని నేరేడు పండ్లు ఉన్నాయి, ఒక్కటి కూడా ఉంచట్లేదండి కోతులు. అన్నీ సగం సగం తిని కింద పడేస్తున్నాయి. తర్వాత మా పెద్దక్క వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయాము మేము. మా అక్క పూరి చేసిందండి. సాయంత్రం మేము అమ్మవారి గుడికి వెళ్ళి దర్శనం చేసుకున్నామండి. భువనేశ్వరి మాత చుంచనకోట వెళ్ళామండి. మీకు తెలుసు, ఆల్రెడీ వీడియో పెట్టాను. అక్కడికి వెళ్ళి అమ్మవారిని దర్శనం చేసుకుని మా అక్క వాళ్ళ ఇంటికి వెళ్ళి తర్వాత యాదగిరిగుట్టకి వెళ్ళామండి. అక్కడ 7:30కి అర్చన టికెట్ తీసుకుని అర్చన చేయించుకున్నామండి. చాలా బాగా అయినాయండి దర్శనాలండి. అర్చనల్లో ఫస్ట్ మాదే ఉందండి. గడప ముంగట మేమే కూర్చున్నాము. చాలా చాలా మంచిగా అనిపించింది ఈ మ్యారేజ్ డే రోజు. అమ్మవారిని, అయ్యవారిని, లక్ష్మీ నరసింహస్వామి దర్శనాలన్నీ మంచిగా అయిపోయాయండి. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్.